ఎక్కడమ్మా?
నా పేరు హరినాథరావు.
ఉండండి.
మేము కల్వకుర్తి, తెలంగాణ మాది. మేము అంతా కాశీ తర్వాత అన్నీ చూస్తూ ఒక పది రోజులు తీర్థయాత్ర కొరకని బయలుదేరినాము. తర్వాత పిఠాపురం వెళ్ళినాము. అటు నుండి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ నుండి ఇక్కడ నాగపట్ల కామేశ్వరరావు గారు, శర్మ గారు ఈ ఈ నిత్యాన్నదాన సత్రం, సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం గురించి తెలుసుకున్నాము, యూట్యూబ్లో చూసినాము. ఇక్కడికి ఈరోజు భోజనానికి చేసినాము. మేము దాదాపు ఇరవై నాలుగు మంది ఉన్నాము. ఇక్కడ నుండి మేము కాశీ వెళ్తున్నాము. భోజనం మంచిగా ఉంది. ఇక్కడ బ్రాహ్మణ సత్రంతో పాటు వేద పాఠశాల, వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసినారు. బాగుంది. మీరు ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చినప్పుడు, అన్నవరం వచ్చినప్పుడు భోజనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ భోజనానికి సంబంధించిన ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఆ టైం ప్రకారంగా పదకొండున్నర నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు భోజనాలు ఉంటాయి. ముందుగా ఫోన్ చేసి చెప్తే భోజనాలు ఏర్పాటు చేస్తారు. తర్వాత ఇక్కడ అన్నదానం కొరకు విరాళాలు కూడా ఇవ్వచ్చు. నిత్యం అన్న ఐదు మందికి బ్రాహ్మణులకు భోజనం పెడతారు. లక్ష రూపాయలు ఇస్తే, యాభై వేలు ఇస్తే ముగ్గురు బ్రాహ్మణులకు భోజనము, రెండు వేల ఐదు ఇరవై ఐదు వేలు విరాళం ఇచ్చిన వాళ్ళకి ముగ్గురికి భోజనం ఏర్పాటు చేస్తారు. తర్వాత పదివేల నూట పదహారు ఇచ్చిన వాళ్ళకి ఒక్కరోజు మాత్రం వంద మందికి భోజనం పెట్టగలరు. ఐదు వేల నూట పదహారు ఇచ్చిన వాళ్ళకి కూడా యాభై మందికి భోజనం ఏర్పాటు చేయగలరు. పదిహేను వందల పదకొండు రూపాయలు విరాళం ఇచ్చిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు మందికి భోజనం ఏర్పాటు ఉంటుంది. మీరందరూ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ భోజనం చేసి వెళ్ళవచ్చు. ఇప్పుడు పైగా చెప్పిన మొత్తం విరాళాలన్నీ కూడా మన ఇష్టపూర్వకంగా ఏమైనా కార్యక్రమాలు అంటే ఎవరి పేరు మీద మీరు అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు మాత్రము ఈ పై స్కీములలో డబ్బులు చెల్లించి తీసుకోవచ్చు. ఈ డబ్బులకు కూడా మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఏటీసీ కింద
గవర్నమెంట్ ట్యాక్స్
గవర్నమెంట్ ట్యాక్స్ ఉండదు, అందుకొరకని రాయితీ ఉంటుంది.
రాయితీ.
అందుకొరకని మీరు ఎవరైనా ఈ అన్నదానానికి అన్నదానం స్కీమ్లో పాల్గొనవచ్చు. ఇక్కడ ఉచితంగానే అన్నదానం ఉంటుంది. అన్న భోజనం చేసిన తర్వాత ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేయవచ్చు. తర్వాత
ఒకసారి.
మీరు ఎవరైనా కూడా అన్నదానం అది అన్నవరం వచ్చిన వాళ్ళు బ్రాహ్మణ సత్రం లేదనుకోకుండా ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహము సాయిబాబా టెంపుల్ దగ్గర ఈ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం అన్నదాన సత్రము సత్యదేవ నిత్య అన్నదాన సత్రం పేరు మీద ఉంటుంది. ఇక్కడ మీరందరూ వచ్చి భోజనం చేయొచ్చు, ఉచితంగానే భోజనం చేయొచ్చు. ఏవైనా మీరు విరాళాలు ఇవ్వాలనుకున్న వాళ్ళు మాత్రము ఈ స్కీమ్లో కింద ఇవ్వచ్చు. అంటే బర్త్డే కానీ తర్వాత ఎవరి పేరు మీద కానీ ఇవ్వడానికి వీలుంటుంది. తర్వాత ఇక్కడ గోశాల ఉంది, పదకొండు గోవులు ఉన్నాయి. తర్వాత ఇక్కడ బ్రాహ్మణ వేద పాఠశాల ఉంది. తర్వాత బ్రాహ్మణ పరిచయ వివాహ పరిచయ వేదిక ఉంది. దీంట్లో కూడా పాల్గొనవచ్చు. తర్వాత సంవత్సరానికి రెండు సార్లు బ్రాహ్మణ వివాహ పరిచయ పరిచయ వేదిక ఉంటుందని చెప్పారు మన నాగభట్ల కామేశ్వర శర్మ గారు. ఇవన్నీ దీన్ని నిర్వహిస్తున్నారు. మీరు ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి ఉచితంగా భోజనం చేయవచ్చు. భోజన సత్రం లేదని ఎవరు అక్కడ ఇదిగా ఉన్న తినకుండా ఉండొద్దు. ఖచ్చితంగా అందరూ ఇక్కడికి వచ్చి భోజనం చేసి మీకు తోచిన విధంగా మాత్రమే చేయవచ్చు, విరాళాలు ఇవ్వచ్చు. అందుకని మీరందరూ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బ్రాహ్మణకు ప్రతి బ్రాహ్మణులకి ఈ వివరాలు తెలియజేయండి, అందరికీ సెండ్ చేయండి. చేయడం వల్ల మన బ్రాహ్మణులకి అందరికీ అన్నవరంలో కూడా నిత్యాన్నదాన సత్రం ఉందనేది తెలుస్తుంది. దీని ద్వారా నేను చూసిన చూసి ఇక్కడికి వచ్చి భోజనం చేసినాము. మేము ఇరవై నాలుగు మంది ఉన్నాము. మంచిగా భోజనం తృప్తిగా చేసినాము. వంటలు కూడా బాగున్నాయి. తప్పకుండా మీరు అందరూ ఇక్కడికి రావాలని కోరుతున్నాను.